ఎక్కడికి ఈ పరుగు, ఎందుకని నా ఎదనడుగు.
కమ్యూనిటీలో కిందకెళ్ళిపోతే ఒక గార్డెన్ ఉంటుంది. అక్కడ మంచి దివాళీ event చూద్దాం. ఇక్కడ మనోడు గట్టిగా తాళం బిగించేస్తున్నాడు.
ఎక్కడికి వెళ్తున్నాం?
ఎక్కడికి ఈ
ఇక్కడ బాగా వస్తున్నాయి ఫొటోస్.
ఈ పార్టీ స్పెషల్ ఏంటి అంటే అమెరికన్స్ మన పండగను మన కోసం కండక్ట్ చేస్తున్నారు. ప్రతిసారి ఇలానే చేస్తారు. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ event conduct చేసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్‌గా ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు ఈ పార్టీ ఎండ్ వరకు. ఈ పార్టీకు వాళ్ళు 6 కల్లా రమ్మన్నారు. మనందరము ఇంట్లో అన్నీ చేసుకొని సర్దబెట్టుకొని వచ్చేసరికి ఆ టైమే అవుద్ది కదా! 7, 7:30 అయింది. ఈ అమెరికన్స్‌తో మాత్రం మనం పోటీ పడలేము ఈ టైమింగ్‌ని మెయింటైన్ చేయడంలో.
హాయ్.
ఈ బుడ్డిగాడు భలే వస్తున్నాడు రెండు చేతులు ఊపుకుంటూ అన్నీ గమనిస్తూ పోలీస్‌లాగా. ఈ పిల్లలందరూ అటు పోతూ, ఇటు పోతూ వైర్లన్నీ చిక్కుబెట్టినట్టున్నారు. ఈ డీజే మాస్టరు అన్నీ క్లియర్ చేస్తున్నారు చిక్కులన్నీ తీసేసి మళ్ళా ఇబ్బంది లేకుండా. ఇక్కడ దివాళీ బ్యానర్ పెట్టుంటారు. చాలా బావుంటది లైటింగ్‌తో. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి మళ్ళీ క్రౌడ్ ఎక్కువ అవుతుందని మేమందరం హడావుడి చేసేసుకుంటున్నాం.
Do you want to take a video?
ఇక్కడ పలకరింపులన్నీ జరుగుతూ ఉన్నాయి. గ్యాదరింగ్స్ అందరూ వచ్చారు అనంటే అందరిని పలకరించుకోవడంలోనే టైం అంతా సరిపోతూ ఉంటుంది. మీరు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారని కాకపోయినా హాయ్ హాయ్ ఎప్పుడొచ్చారు? ఎప్పుడొచ్చారు? అని అడగటంలో సరిపోతూ ఉంటుంది. మంచి ఇండియన్ క్యూజిన్‌కి మీల్స్ ఆర్డర్ ఇస్తారు. వాళ్ళొచ్చి అన్నీ చేసుకొనొచ్చేస్తారు. అంతా మంచిగా సర్వ్ చేస్తారు. చక్కగా ఉంటుంది మీల్స్ మాత్రం. Tasty tasty meals. ఇక్కడ చేసుకునే ఈ ఈవెంట్స్ అన్నీ ఆ పెళ్ళిళ్ళు, ఫంక్షన్‌లు అవన్నీ మిస్ అయ్యామే ఇండియాలో అని బాధ అనేది లేకుండా మాత్రం ఒక రేంజ్‌లో చేస్తారు. ప్రతి ఒక్కరు బాగా ఇన్వాల్వ్ అవుతారు. సిస్టర్స్ ఉన్నట్టు ఉంటారు ప్రతి ఒక్కరు. ఓన్లీ కమ్యూనిటీలో ఉన్నాము, ఏదో వెళ్ళాము అన్నట్టు కాకుండా మన రిలేటివ్స్‌తో ఉన్న ఫీలింగ్ అయితే మాత్రం ఇక్కడున్న ప్రతి ఒక్కరు క్రియేట్ చేస్తారు. అందులోనూ వేరే కంట్రీకొచ్చాము అనంటే అందరూ మన అనుకుంటేనే అక్కడ సర్వైవ్ అవ్వగలము, ఉండగలము. చాలా చక్కగా ఉంటుంది. అందరూ మంచిగా కలిసిపోతారు.
జెంట్స్ కానీ ఏమైనా హెల్ప్ కావాలన్నా కానీ అందరూ మేమున్నాము అని కమ్యూనిటీలో వాళ్ళు ముందుకొస్తారు. చాలా బావుంటది ఈ కమ్యూనిటీలో ఉండడం కూడా. మా వాడు ఇక్కడ ఎక్కడి నుంచో ఒక రింగ్ అయితే పట్టుకొని వచ్చేస్తున్నాడు. అది ఇప్పుడు ఎక్కడికో తీసుకెళ్ళి నడుంకేసి తెగ తిప్పేయాలాగుంది. అబ్బో! ప్రతి ఒక్కరు ఒక్కొక్క రింగ్ పట్టుకో ఉన్నారు. ఏమన్నా డాన్స్ ఏస్తారేమో వీటిలతో. ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర చేరారు అంటే అబ్బో! సందడిని ఎతుక్కోబల్లేదు. అదే ఎతుక్కుంటూ మన దగ్గరికొచ్చేస్తది. ఫస్ట్ ఫీల్డ్ మీద ఛాన్స్ పిల్ల గ్యాంగ్‌కి ఇద్దామని అనుకున్నారు. వీళ్ళైతే ప్రాక్టీస్ జస్ట్ హాఫ్ డే లోనే చేశారు. ఎంత బాగా పర్ఫార్మ్ చేశారో డాన్స్. ఏ event అయినా పిల్లల పర్ఫార్మెన్స్ లేకపోతే ఆ event ఫుల్‌ఫిల్ అయినట్టే ఉండదు. అందులోనూ ఫస్ట్ పిల్లలదే పెడతారు. ఫస్ట్ మనంగానే ఏస్తే లాస్ట్ వరకు ఉండమనేమో. మనకి ముందే నీరసాలొచ్చేస్తాయి. కొంచెం ఎగిరాము అంటే జనాలందరికీ ఇంట్లో అలసిపోయి, అలసిపోయి వచ్చుంటారు. మళ్ళీ ఇక్కడేసి టైర్డ్ అయిపోతారు కాబట్టి ముందు పిల్లలయి ఏసేసి లాస్ట్ మనయి పెట్టేస్తే ప్రశాంతంగా ఇంటికెళ్ళిపోయి అలా పడుకుంటారు జనాలందరూ. మనోళ్ళు పోజుల మీద పోజులు ఇచ్చేస్తున్నారు. ఈ పోజ్ బావుంటుందా? ఆ పోజ్ బావుంటుందా అని. ఇక్కడ అందరూ గ్రూప్ ఫోటోకి రెడీ అవుతా ఉంటే మా బుడ్డి పాప మాత్రం ఏందో లవంగాల స్టీమర్ మునిగిపోయినట్టు ఆ ఎక్స్‌ప్రెషన్స్ చూడండి ఎలా పెట్టిందో ఉమ్మని ఆ కెమెరామెన్ భయపడేలా ఉన్నారు.
అందరూ.
లాస్ట్ అయ్యేదాకా ఉండరేమోనని మధ్యలోనే బ్రేక్ తీసుకొని భోజనాలు అయిన తర్వాత ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేస్తారు. ప్రతి సంవత్సరం గుర్తుండేలాగా ఒక మంచి గ్రూప్ ఫోటో అయితే ఉంటుంది. దాన్ని కూడా హ్యాంగ్ చేసి ఇక్కడ కారిడార్‌లో పెడతారు. అందరూ డాన్స్ నేర్చుకొని చేస్తే అందరిది ఒకే స్టెప్ లాగా ఉంటుంది. ఇది మాత్రం ఒక రేంజ్‌లో ఉంటుంది. ఎవరికొచ్చిన స్టెప్ వాళ్ళు వేయటమే. అబ్బో! భలే ఉంటుంది చూస్తుంటే వీళ్ళది బాగుందా? వాళ్ళది బాగుందా? అని సందడి సందడిగా. డాన్స్‌లేయటం కష్టంగా ఉండేవాళ్ళు చప్పట్లు కొట్టి కానిచ్చేసారు. ఊరికే అటు ఇటు ఊపుతూ బాగా ఎంజాయ్ చేశారు. ఆ ఊపడంలో కూడా ఒక నెక్స్ట్ లెవెల్‌లో ఉంటుందనుకోండి ఆ సందడి. ఇక్కడ మా బుడ్డి పాపనైతే పట్టుకోలేకపోతున్నాము. రాములో రాములోకి తెగేసేస్తుంది డాన్స్. అబ్బో! ఆ ఎగురుడికి వాళ్ళ నాన్న అయితే అబ్బా! అని మురిసిపోతా ఉన్నారు.
Take a picture and keep it for us. It's a good memory to have every year, but the reason we can't post it is just because Fair Housing doesn't allow us to do that. Just to explain it. Thank you. Please send us all the picture, please.
ఇప్పుడైతే మన టర్న్ వచ్చేసింది. మన డాన్స్ ఏసే టర్న్. ముందు పాటలన్నిటికి వేయలేదు నేను. లాస్ట్ ఇంకా అయిపోతుంది అనంగా లాస్ట్ సాంగ్‌కి జస్ట్ అలా వచ్చి వేశాను. కొంచెం కాలు నొప్పిగా ఉంది. అందుకని వేయలేకపోయాను. ఇంకెక్కడైనా సాంగ్ ఉంచుదాము అనంటే ఈ కాపీరైట్ ఇష్యూ ఒకటి. అందుకని కొంచెం కొంచెం ఎయాల్సొస్తుంది. మేమేసేదే లాస్ట్ సాంగ్ అన్నారు. ఇంకోటెయ్యయ్యా పెద్దాయనా అనంటే ససేమిరా అన్నాడు. టైం అంటే టైం వీళ్ళది.
Hope you had a good time. If you see any hula hoops around in the grass area or the tables, please return them to the right side of the music area. I appreciate it. And happy Diwali! Yay! Give yourself a round of applause. You are the party champions of the night. You outlasted everybody else. So thank you, thank you, thank you. Goodbye, everyone. That's all. Good night. Thank you. Thank you.